హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి charminar కి వెళ్ళామండి. ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట. మా వారు వెళ్ళారు ఇంతకుముందే, కాకపోతే నేను కానీ మా పిల్లలు ఇద్దరు కానీ మేము ఫస్ట్ టైం వెళ్ళాము. ఫస్ట్ టైం చూసినప్పుడు ఎవరికైనా ఏ ప్లేస్ అయినా బాగా అనిపిస్తుంది కదండి. మాకు కూడా మంచిగానే అనిపించింది చార్మినారు. పూర్వకాలంలోని కట్టడాలు కాబట్టి మంచిగానే అనిపిస్తుంది. ఇక్కడేమో భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుందండి. బోనాలు కూడా చాలా ఫేమస్గా జరుగుతుంది, అది కూడా చూసాము.
అండ్ ఈ మెట్లు కూడా చూస్తున్నారు కదా, మేము పైకి వెళ్తున్నాము. ఒక మెట్ల మీద ఒక పర్సన్ మాత్రమే నిలబడగలరు. అంత చిన్నగా ఉంది. హైట్లో కొంచెం హైట్ ఉన్నది కానీ నిలబడడానికి మాత్రం ప్లేస్ చిన్నగా ఉన్నది. అండ్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకైతే ఇక్కడ గాలి కూడా సరిగా వస్తలేదు అనిపించింది, అలా ఉండింది. అండ్ మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి పైన అంతా నాలుగు మూలలు ఫస్ట్ తిరిగినాము. అండ్ అక్కడనే భోజనాలు, మధ్యాహ్నం లంచ్ కూడా చేసి స్ట్రీట్ షాపింగ్ కూడా చేసుకొని వచ్చామన్నమాట. మీరు వెళ్ళారా లేదా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్తే ఎలా అనిపించిందో ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి నాతో. అండ్ ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి చూడండి, ఎందుకంటే పురాతన కట్టడాలు ఉంటాయి కాబట్టి మంచిగానే అనిపిస్తుంది మనకి. అండ్ ఒకసారి చూడాలి కూడా పురాతనంలో ఎలా ఉండేటివి అన్నది మనకు కూడా కొంచెం ఐడియా అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మక్కా మసీద్ కూడా ఉంటుందండి పక్కల. మేము లోపలికేం వెళ్ళలేదు, బట్ బయట నుంచే ఈ చార్మినార్ మీద నుంచే వీడియో తీసామన్నమాట. అండ్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్టయితే నా వీడియోని please like, share and subscribe. అలాగే బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. దాంతో మీరు నా వీడియోస్ని ఈజీగా చూసేయచ్చు అనమాట. ఇది వచ్చేసి మక్కా మసీదు. మేము లోపలికి ఏం వెళ్ళలేదు. అండ్ చాలా ఎండ ఉన్నది మేము వెళ్ళినప్పుడు. యాక్చువల్గా చెప్పాలంటే అంత ఎండలో కూడా మొత్తం తిరిగి ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి అన్నీ తిరిగేసి వచ్చాము. అండ్ ఇక్కడ లోపల నుంచి కిందికి ఎలా కనిపిస్తుంది అన్నది చూస్తున్నాము. అండ్ మా పిల్లలకి ఫోటోలు అవి ఇవి ఇక్కడ అన్ని షూటింగ్ జరుగుతుంది. సో పైనుంచి కింద చార్మినార్ లోపల ఎలా ఉందన్నది మేము పైనుంచి వీడియో తీసామన్నమాట. అండ్ చిన్న చిన్న బొమ్మలు కూడా చేతితో చెక్కినవే కాబట్టి విగ్రహాలు కూడా మంచిగా అనిపిస్తున్నాయి. డిజైన్ అంతా కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. అండ్ పైనుంచి ఇలా ఉండింది, కింద ఫౌంటైన్ మధ్యలో ఉంది. అండ్ చాలా పావురాలు వస్తాయండి ఇక్కడైతే, మంచిగా అనిపించింది మాకు. మీరు వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపించింది? దీనిపైకి కూడా వెళ్ళొచ్చంట, కానీ మేము వెళ్ళినప్పుడు లేకున్నది. మా వారు ఇంతకుముందు వచ్చినప్పుడు దీనిపైకి కూడా ఎక్కారంట, మేము వెళ్ళినప్పుడు అయితే లేకున్నది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends, thank you for watching this video. Bye.